డిసెంబర్ 21న అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ నేపథ్యంలో వి ప్రభాకర్ గారు ప్రముఖ yoga శిక్షకులు, వీరి వివరాలు అందించడానికి ఆకాశవాణి విజయవాడ స్టూడియోస్కు వచ్చారు. నమస్కారం ప్రభాకర్ గారు.
నమస్కారం సార్.
ప్రభాకర్ గారు, yoga meditation ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా బహుళ ప్రాచుర్యం పొందింది, మనందరికీ తెలుసు. మనందరం కూడా ఈ yoga meditation అనేటువంటివి శిక్షణ తీసుకునేటువంటి వాళ్ళు అవనివ్వండి, చేసుకునేటువంటి వాళ్ళు అవనివ్వండి, చేసుకోవడం శిక్షణ తీసుకోవడం అని కాకుండా మంచి ఆరోగ్యం పొందుతున్నారండి, శారీరకంగాను మానసికంగాను. ఒకటి చెప్పండి, అసలు డిసెంబర్ 21న అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం జరుపుకోవడం యొక్క నేపథ్యం ఏమిటి?
ముందుగా మన ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారి ప్రతిపాదన వలన ప్రతి సంవత్సరం జూన్ 21వ తేదీ అంతర్జాతీయ yoga దినోత్సవం మనం అందరం జరుపుకుంటూ ఉన్నాం. ఇది అందరికీ తెలిసిందే.
అవును,
అదేవిధంగా ఇప్పుడు లేటెస్ట్గా ప్రతి సంవత్సరం డిసెంబర్ 21వ తేదీ ప్రపంచ ధ్యాన దినోత్సవంగా జరుపుకోవాలన్న ప్రతిపాదనను ఐక్యరాజ్య సమితి ఏకగ్రీవంగా ఆమోదించింది. ఎందుకోసం అంటే సర్వజన శ్రేయస్సు, అంతర్గత పరివర్తన కోసం ఓ రోజు డిసెంబర్ 21గా జరుపుకునేందుకు భారత్ మార్గనిర్దేశం చేసింది.
బాగుందండి. అయితే అండి ఒకటి చెప్పండి అండి ప్రభాకర్ గారు, ఇప్పుడు yoga అంటే ఆసనాలు వేస్తారు, రకరకాల ఆసనాలు, పద్మాసనం, వజ్రాసనం, ఇట్లా ఎన్నో ఆసనాలు మనం అందరం వేస్తూ ఉంటాం. అంటే అందరూ అన్నీ చేయలేకపోయినా ఎంతవరకు ఎవరెవరు ఏమేమి చేసుకుంటారో అవి చేసుకుంటూ మంచి ఆరోగ్యాన్ని పొందుతున్నారండి.
అవునండి,
దీంతోపాటు ధ్యానము అనేది కూడా మనం వింటాము. ధ్యానం అంటే ఏంటి అసలు?
అట్లాగే చెప్తానండి. ధ్యానము అంటే నిర్వచనం ఏంటంటే ఒకానొక ప్రత్యేక సమయంలో ప్రయత్నరహితంగా మనసుకు ఆలోచనారహిత స్థితిని కలిగించటం. అయితే ఈ ఆలోచనారహిత స్థితి రావాలంటే మనసులో అలాంటి వాతావరణం కల్పించాలి ముందుగా. అదేవిధంగా శరీరం కూడా ఈ స్థితికి సహకరించాలి.
అసలు ఎందుకు చేయాలండి ధ్యానం?
మనసు స్వభావాన్ని, తత్వాన్ని నిర్ణయించేది కానీ, నిర్ధారించేది కానీ, నియంత్రించేది కానీ బ్రెయిన్ యొక్క నిర్మాణ విధానమే. ఇది మనిషి ఆధీనంలో ఉన్నది కాదు, ఇది బై బర్తే వస్తుంది. అలాగే దాని మనసు కూడా అలాంటిదే ఉంటుంది. కనుక బ్రెయిన్ పనిచేసే క్రియారూప విధానం మనిషి స్వాధీనంలో ఉంటే దాని ద్వారా దాని మనసు కూడా మనిషి ఆధీనంలో ఉండటం సహజంగా జరిగే పరిణామమే.
అందుకు సాధనా మార్గంగా ప్రస్థాన ధ్యాన విధానాన్ని అనుసరించడంతో మంచి ఫలితం ఉంటుంది. ప్రవాహానికి అడ్డుకట్ట కడితే ఫలసాయానికి ప్రయోజనం ఎలా ఉంటుందో అలాగే ఆలోచన ఒరవడికి హద్దు పెట్టగలిగితే మనసుకు శ్రమ తగ్గుతుంది. మనస్సును dhyanam ద్వారా మదిస్తే మనోశక్తి పెరుగుతుంది. శరీర బలంతో బరువును ఎలా భరించగలుగుతున్నామో అదేవిధంగా మనోశక్తితో ఒత్తిళ్లను, సమస్యలను తట్టుకొని సులువుగా వాటిని అధిగమించవచ్చు. ఈ dhyanam ఎందుకు చేయాలనే దానికి ఇది మంచి ఆన్సర్ అండి.
బాగుందండి. అయితే ప్రభాకర్ గారు, అసలు ధ్యాన విధానం ఏమిటి అది కూడా చెప్పండి.
ఇప్పుడు మనకు నచ్చిన వారి ఫోటో అంటే మనకు నచ్చిన గురువు కానివ్వండి, లేదా మనకు నచ్చిన దేవుడు కానివ్వండి, లేదు ఇదేమి కాదంటే మన మొదటి గురువులు మన తల్లిదండ్రులే. ఆ తల్లిదండ్రులు ఎవరో ఒకరి ఫోటో మన ఎదురుగా ఉంచుకొని ముందుగా ఆ ఫోటో మీదే దృష్టి కేంద్రీకరణ, మన దృష్టి మొత్తం ఆ ఫోటో మీదే ఉండాలి. తర్వాత మన ఆలోచన కూడా ఆ ఫోటో మీదకే తీసుకురావాలి. తర్వాత మన ఆలోచనని నెమ్మది నెమ్మదిగా సూక్ష్మీకరించుకోవాలి. అంటే ముందుగా ఫోటో మొత్తం తదేకంగా చూస్తూ ఉంటాం. ఆ తర్వాత ఆ ఫోటోని ఫేస్ వరకు వస్తాము. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా కళ్ళను చూస్తాం. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా మన కను బొమ్మల మధ్యలో ఐబ్రో సెంటర్ వరకు వస్తాం. నెమ్మది నెమ్మదిగా మనం ఆ ఐబ్రో సెంటర్ని కాన్సన్ట్రేషన్ చేయాలి. కాన్సన్ట్రేషన్ అలాగే కంటిన్యూ చేస్తూ చేస్తూ అదే ఆబ్జెక్ట్, అంటే ఒకే ఆబ్జెక్ట్ లేదా ఒకే పాయింట్ మీద ఎక్కువ సమయం దృష్టి ఉంచాలి. దీనినే చింతన అవస్థ లేదా కాంటెంప్లేషన్ అంటారు. ఈ అవస్థలో అంతరాత్మ మరియు బుద్ధి ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి. ఆలోచనారహిత స్థితి అంటే సూచించిన చింతన అవస్థ, స్టేట్ ఆఫ్ కాంటెంప్లేషన్ కూడా ప్రయత్నరహితంగా దాటం ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు ఆలోచనారహిత అవస్థ లభించే వీలు కలుగుతుంది. గతంలో లేని ఏదో ప్రశాంతత అనుభవం కలుగుతుంది. ఏదైనా మనం తెలియని స్థితిలో అనుభవించే కంటే తెలుస్తున్న స్థితిని అవేర్నెస్లోని అనుభూతి ఆనందదాయకం అవుతుంది. ఈ స్థితి శ్రీ గురు viswasphoorti గారి ధ్యాన విధానంలో కూడా ఉంది.
బాగుందండి. అయితే ప్రభాకర్ గారు, ఇప్పుడు మనం ఏది చేసినా ఏదో ఒక లాభం మనకు ఉండాలి అనుకుంటాం.
అవునండి,
లాభం అంటే మన ఆరోగ్యపరంగా అవ్వచ్చు, అది శారీరక ఆరోగ్యం అవ్వచ్చు, మానసిక ఆరోగ్యం, వాటికి మించింది మనకి ఎవరు ఏం నిజంగా కోరుకోకూడదు, కోరుకోం కూడా.
అవునండి,
మరి ఈ dhyanam వల్ల లాభాలు ఏమైనా ఉన్నాయండి? ఏమిటి ఆ లాభాలు?
ఖచ్చితంగా ఉన్నాయండి. మొట్టమొదటిగా మనం పొందేది, ఎప్పుడైతే మనం dhyanam చేస్తూ ఉన్నామో అంతరిక్షంలో ఉన్న జీవశక్తిని మనం పొందగలుగుతామండి. ఎప్పుడైతే ఆ జీవశక్తి మన శరీరంలో ఉన్న జీవశక్తిలో కలుస్తుందంటే, మనం dhyanam చేసే సమయంలో మన మాడు భాగంలో ఉన్న బ్రహ్మరంధ్రం ద్వారా ఆ అంతరిక్షంలో ఉన్న జీవశక్తి మనలోకి, మన శరీరంలోకి ప్రవహిస్తుంది. అప్పుడు మన శరీరంలో ఉన్న జీవశక్తి, ప్రాణశక్తి బాగా మెరుగుపడతాయి.
ఆ మెరుగుపడటంలో కాకుండా బ్రెయిన్లో న్యూరాన్స్లో ఉన్న క్వాలిటీని, కనెక్షన్స్ని అప్గ్రేడ్ అంటే బాగా వృద్ధి చేయటం జరుగుతుంది. అలాగే రెండోది ఏంటంటే క్వాలిటీ చెందిన న్యూరాన్స్ కనెక్షన్స్ వృద్ధి జరిగిన న్యూరాన్స్ నెట్వర్క్ ద్వారా జీవరసాయన స్పందన సమతుల్యతగా ఉండి భావన అంటే ఫీలింగ్స్ గాఢత తగ్గుతూ ఉండి కొంత సాధన జరిగిన తర్వాత న్యూట్రల్ ఫీలింగ్స్కి మాత్రమే అవకాశం ఉంటుంది. న్యూట్రల్ ఫీలింగ్స్ కారణంగా ఆలోచనల పరిపూర్ణత నియంత్రణ దిశగా మనసు ప్రస్థానం అనగా తిరోగమనం లేని పురోగమనం వైపు అంచెలంచెలుగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వృద్ధి చెందడం జరుగుతుంది. అంతేకాక ఆధ్యాత్మిక మనోప్రస్థానం జరుగుతుంది. మూడో పాయింట్ ఏంటంటే శరీరంలో జరిగే జీవక్రియ మెటబాలిజం మెరుగవుతుంది. తర్వాత నాలుగో పాయింట్ ప్రాణశక్తి ప్రజ్వలితమై శరీర శత్రువులు అనగా కోపము, చిరాకు, బద్ధకము, తొందరపాట్లతో పాటుగా టెన్షన్, డిప్రెషన్లు తగ్గిస్తుంది. దీనివలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఐదో పాయింట్ సిక్స్త్ సెన్స్ అంతరేంద్రియం బాగా యాక్టివేట్ అవుతుంది. dhyanam వలన లాభాలు ఇంకా చాలా ఉన్నాయండి, మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా చెప్పవచ్చు. ముఖ్యంగా వీటిని మనం పొందగలుగుతాం.
చాలా చాలా విలువైన విషయాలు మా శ్రోతలకు చెప్పారు. అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం డిసెంబర్ 21 సందర్భంగా dhyanam వల్ల లాభాలేంటి, అసలు dhyanam అంటే ఏంటి, దీనివల్ల ప్రతి ఒక్కరూ కూడా అంటే మీరు సూచించినటువంటి ఈ విషయాలన్నీ కూడా అవగాహన చేసుకొని ప్రతి ఒక్కరూ yoga అలాగే ఈ dhyanam ప్రతిరోజు చేసుకుంటే శారీరకంగా మానసికంగా ఎంతో ఆరోగ్యంగా వికాసవంతంగా ఉంటారని చెప్పి భావిస్తామండి. నమస్కారం అండి.
నమస్కారం.